ఇవి స్పెషల్ శారీస్ అండి.
వావ్,
ఇవి బెనారస్, ఫ్యాన్సీ బెనారస్, ఫ్యాన్సీ పట్టు బెనారస్.
ఇదేదో ఒక గార్డెన్లో ఉన్నట్టుందండి ఇది చూస్తుంటే.
చాలా డిఫరెంట్గా ఉంటుంది, చాలా క్లాసీగా ఉంటాయి. సో ఇది చూసారా, ఇది ఎంత యునిక్ అంటే, ఎంత డిజైనర్ శారీ అంటే డార్క్ పింక్.
చాలా బాగుంటుందండి. వావ్, ఈ కలర్ కానీ ఇది కానీ డార్క్ పింక్, అసలు డిజైన్ చూడండి.
ఈ డిజైన్ మొత్తం faces, yeah half of face ఇదంతా డిజైనర్.
ఇది face, half of ఫేసా,
బార్డర్ వచ్చేసరికి చిన్న బార్డర్.
చిన్న బార్డర్ మొత్తం.
సో మీకు కావాలంటే ఇదంతా కూడా వీవింగ్ అండి.
ఇది కూడా ఎంబ్రాయిడరీ, ఇది ఇలా వీవింగ్,
సో దీంట్లోనే ఇంకొక డిఫరెంట్ కలర్ అండి, బ్రౌన్. చాలా మంది ఓకే అనుకుంటారు కానీ it's a very good colour అండి, చాలా మంచి కలర్.
గుడ్ కలర్ అది. అది మీలాగా కలర్గా ఉండాలి కంటే ఇంకా బాగుంటుంది ఇలాంటి కలర్స్.
<laughs> శారీ అంతా డిఫరెంట్ డిజైన్ ప్యాటర్న్లో వచ్చింది, డిజైనర్గా, designer sari, designer Banaras sari.
ఇందాక దాంట్లో ఏమో Full ఈ birds, దీంట్లో పింక్ కలర్ ఫేసెస్, దీంట్లో ఏమో డియర్ అనిమల్స్ ఉన్నాయి.
Faces, ఆ పింక్ కలర్ శారీకి ఫేసెస్
కానీ చాలా బాగుంది, జంగిల్ థీమ్ లాగా చాలా బాగుంది.
అన్నీ ఉన్నాయి, కొంచెం జంగిల్ థీమ్ లాగా. <laughs>
కలర్ కాంబినేషన్ బాగుంది.
ఇది వచ్చేసరికి పీకాక్ బ్లూ, ఇదంతా లోటస్, బర్డ్స్, రామా బ్లూ.
పీకాక్ బ్లూ, రామర్ బ్లూ అంటారు యాక్చువల్లీ.
అవును, యా రామా బ్లూ అంటారు.
ఇది కడితే ఫ్యాన్సీగా ఉంటుంది, అలాగే ఇది కొంచెం పట్టులాగా కూడా ఉంటుంది.
పట్టులాగా కూడా కనిపిస్తూ ఉంటుంది,
ఏదైనా మంచి ట్రెడిషనల్ కూడా కట్టుకోవచ్చు కదా, 2 in 1 చాలా బాగుంది.
కట్టుకోవచ్చు. అవునండి, అవును, ఎస్. ఓకే అండి,
సో ఓకే అండి, చాలా చాలా చూసేసాను. చూస్తుంటే అన్నీ కొనాలా?
ఇంకా ఉన్నాయండి చూడాల్సినవి, ఇంకా చాలా ఉన్నాయి.
అవునా, ఎక్కడ ఇవన్నీ చూస్తుంటే నాకు టైం అయిపోతుంది, అన్నీ కొనాలనిపిస్తుంది.
<laughs>
సో నేను సెలెక్ట్ చేసింది మాత్రం ప్యాక్ చేసేసాను, నేను ఫస్ట్ వెళ్ళిపోవాలి.
<laughs>
నెక్స్ట్ టైం మళ్ళీ వస్తాను, టైం తీసుకొని పొద్దు నుంచి నైట్ దాకా చూస్తాను.
ఓకే ఓకే అండి, ఓకే అండి, thank you అండి, thank you so much.
చాలా చాలా బాగుందండి. ఇంతవరకు ఎప్పుడు చూడని, ఎక్స్పీరియన్స్ చేయని సరికొత్త పట్టు ప్రపంచమైన వారాహి సిల్క్స్కి ఒక్కసారి విజిట్ చేయండి. మన హైదరాబాద్లోని జూబ్లీ హిల్స్ అండ్ కూకట్పల్లిలో.